Lord. ఆదరణ కలిగించే దేవుని మాట సామెతలు ఎనిమిదో అధ్యాయము ముప్పై నాలుగో వచనము. అనుదినము నా గడపనొద్ద కనిపెట్టుకొని నా ద్వార బంధముల యొద్ద కాచుకొని నా ఉపదేశము వినువారు ధన్యులని దేవుని వాక్యము తెలియజేస్తుంది. మరి దేవుని వాక్యాన్ని మరి మీరు రోజు ధ్యానిస్తున్నారా? ఆయన వాక్యాన్ని మీరు వింటున్నారా? ఆయన వాక్యాన్ని ధ్యానించువారు, దివారాత్రములు ధ్యానించువారు ధన్యులని దేవుని వాక్యము తెలియజేస్తుంది. మీరు ధన్యులుగా ఉండాలంటే దేవుని వాక్యాన్ని ధ్యానించండి. దేవుని వాక్యాన్ని మరి మర్చిపోకుండా ప్రతి దినము ఆయన గడప యొద్ద కనిపెట్టుకొని కాచుకొని ఉండమని దేవుని వాక్యము తెలియజేస్తుంది. మరి దేవుని వాక్యము స్వస్థపరిచేది, దేవుని వాక్యము నిన్ను విడిపించేది, ఆయన ఆ వాక్యమే నిన్ను జీవంలోకి నడిపించేది. అటు వాక్యాన్ని నీవు అనుదినము ధ్యానించిన యెడల నీవు నీతి మార్గంలో నడిపించబడతావు. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనం చెల్లిస్తున్నాం తండ్రి ప్రభా. నీ వాక్యమును ధ్యానిస్తూ నీ గడప యొద్ద కనిపెట్టుకొని కాచుకొని ఉంటున్న వారిని దీవించి ఆశీర్వదించండి తండ్రి ప్రభా. నీ వాక్యము చేత వారిని బలపరచండి, నీ వాక్యము చేత వారిని స్థిరపరచండి, నీ వాక్యములో సమృద్ధిగా వారిని నింపమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్. God bless you. Shalom.